హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫంక్షన్స్లో చేసేటటువంటి వంకాయ శనగపప్పు కూర. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా మందికి తెలిసే ఉంటుంది కూర ఎలా చేసుకోవాలి అని. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అన్నము చపాతీ రెండిట్లోకి బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ వంకాయ కూర చేసుకోవడానికి పచ్చి శనగపప్పుని 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి ఒక గంట సేపు నానబెట్టండి. పచ్చి శనగపప్పు బాగా నానితే తొందరగా ఉడుకుతాయి, అందుకని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని పక్కన పెట్టేసి ఏదైనా బౌల్లోకి 1 లీటర్ దాకా నీళ్లు తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పావు కేజీ వంకాయలను తీసుకోండి. తెల్ల వంకాయలైనా బాగుంటాయి ఈ కూరకి, లేదా పొడవు వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలైనా బాగుంటాయండి. రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వంకాయల్ని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. లేత వంకాయలు అయితే తొందరగా మగ్గిపోతాయి, కూర కూడా రుచిగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కల్ని మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళల్లో వేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. అన్ని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర కలిపి 1 టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకుని ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు ఎప్పుడైనా తుంచి వేస్తే మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుందండి, అందుకని తుంచుకొని వేస్తున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. అలాగే అల్లము వెల్లుల్లి రెండు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా వేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు వేయించేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించేయాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా, ఈ విధంగా మగ్గిపోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గేటప్పుడే ఈ శనగపప్పు కూడా ఆల్మోస్ట్ మీకు కొద్దిగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వంకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు వేయించుకోండి. కొద్దిగా ఈ వంకాయ ముక్కలు అనేవి ఆయిల్లో వేగితే బాగుంటుంది. తర్వాత మనం మూత పెట్టి మగ్గించుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాలు వేగనివ్వండి.
ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించండి. వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోవాలి. అలా వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా, ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసుకొని కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. నీళ్ళు ఎక్కువ పోస్తే టేస్ట్ అంత బాగుండదు, అందుకని కొద్దిగా పోసుకోండి. నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆల్మోస్ట్ మనకి శనగపప్పు వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఎక్కడైనా పలుకుంటే శనగపప్పు అనేది అది కూడా బాగా ఉడుకుతుంది, అందుకని కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉడికించేస్తే మీకు ఈ విధంగా ముద్ద కూరలాగా వస్తుంది. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తినండి. సూపర్ ఉంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఇంకా ఇష్టమైతే లైట్గా గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.